నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, షష్టగ్రహ కూటమి వస్తుంది అనేసి అంటున్నారు కదా, అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏ రోజు వస్తుంది, ఏంటి ఆ షష్టగ్రహ కూటమి అంటే, ఎవరికైనా ప్రభావం చూపిస్తూ ఉంటుందా ఇది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఏదైతే ఉందో 29వ తారీఖు మార్చి నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే.
కొన్ని రాసుల వారికి మంచి, కొన్ని రాసుల వారికి చెడు, కొన్ని రాసుల వారికి మధ్యస్థంగా ఉంటాయి. ఈ షష్టగ్రహం కూటమితో ద్వాదశ రాసులతో పాటు మన యొక్క దేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి ఉపద్రవాలు కొన్ని ఉండే అవకాశం ఉంది. ఈ షష్టగ్రహ కూటమి అనేది ఒక సంకేతంగా మనం చెప్పవచ్చు.
ఓకే.
ఈ షష్టగ్రహ కూటమిలో ముఖ్యంగా శని, రాహువు, మళ్ళీ రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు ఈ యొక్క కలయిక ఇక్కడ మీన రాశిలో జరుగుతుంది. ఈ షష్టగ్రహ కూటమిలో ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఒక విచిత్రమైనటువంటి ధోరణి చూడటం, ప్రతి వ్యక్తిగతంలో ఉన్న జీవితాల్లో కూడా మార్పులు అనేవి సహజంగా జరుగుతూ ఉండడం, మరి ఇంత మార్పులు జరుగుతాయా అనేటువంటి అవకాశం ఎక్కువగా ఉండటం, ఆశ్చర్యకరమైన సంఘటనలు జరగటం, తర్వాత ఇటువంటి సంఘటనల ద్వారా కొంతమందికి మంచి, కొంతమంది చెడు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి దీనిలో.
ఓకే.
కాబట్టి ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి అనేది సహజంగా చెప్పదలుచుకునేది అంటే మనము అంతరిక్షంలో అనేక గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఆ యొక్క రక్షణ వలయం, దానికి ఉన్న కక్షావలయంలో సర్వసాధారణ తిరిగే సమయంలో ఒక్కసారిగా కొన్ని గ్రహాలు అనేటువంటివి వాటి యొక్క యుతి ఏదైతే జరిగి ఉంటుందో ఆ యుతి జరిగినప్పుడు కొన్ని ఉపద్రవాలు జరగచ్చు, కొన్ని అద్భుతాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే మంచి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది, దుస్సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అది ఎందుకంటే మేలు కలయిక, ఒక గ్రహం ఒక రీతిలో ఉన్నప్పుడు, ఇప్పుడు శుక్రుడు ఉచ్చలో ఉన్నాడమ్మా మీనంలో, కానీ వక్రగతి ఉన్నాడు కదా, మరి ఆయన మంచి రిజల్ట్స్ ఇవ్వాలని చెప్పని అంటాం. అట్లా ఒక మంచి గ్రహానికి మంచి పరిస్థితి ఉంది అక్కడ. తర్వాత స్వక్షేత్రాలు ఏమైనా ఉన్నాయా అంటే స్వక్షేత్రాలు అనేటువంటి ఏ గ్రహాలకు లేవు అక్కడ. బుధుడు నీచస్థితి అక్కడ మళ్ళీ.
ఓకే.
తర్వాత మళ్ళీ మీకు రవి అవరోహణ క్రమంలో ఉచ్చస్థితిలోకి వెళ్ళటంతో మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. తర్వాత శని కూడా 30 ఏళ్ళకోసారి తిరుగుతూ తన యొక్క సంచారం నింపుతూ మీనరాశికి 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ సంచారం ప్రారంభమైంది. అంటే దాదాపు మీనరాశి వారు ఒక 30 ఏళ్ళు వెనకాలకు వెళ్తే పరిస్థితి ఏ విధంగా ఉండేదో, అంటే మంచి జరిగిందా చెడు జరిగిందా, ఒకానొక సమయంలో కూడా శని యొక్క లక్షణాలు 3 రకాలు ఉంటాయమ్మా. సాధారణంగా ఫస్ట్ సర్కిల్ తిరిగినప్పుడు ఆరోగ్య ప్రాబ్లమ్స్ అని, రెండో సర్కిల్ తిరిగినప్పుడు ఏదైనా శుభకార్యం జరిగే అవకాశాలు ఉండేట్టుగా, మూడో ప్రభావంగా అపమృత్యు దోషాలు ఉండేట్టుగా, అనేవి మనకు చెప్పబడింది శాస్త్రం.
ఓకే.
అంటే శని 30 ఏళ్ళకు ఒకసారి తిరుగుతున్నప్పుడు ఆ యొక్క ప్రభావాలు చూపిస్తుంటాడని. మరి షష్టగ్రహ కూటమి వల్ల ముఖ్యంగా రవి శనులు ముఖ్యంగా కలయిక అంత మంచిది కాదమ్మా. ఒకానొక సమయంలో చెప్పంటే సొంత రిలేషన్షిప్స్లోనే సొంత వాళ్ళనే వ్యతిరేకించేటువంటి గుణాలు ఎక్కువగా ఉండటం, వాళ్ళని హింసకు పాల్పడటం, తద్వారా ఆస్తు తగాదాలు ఎక్కువగా కావటం, తర్వాత సొంత వాళ్ళే మోసం చేయటం, ఇవన్నీ సహజంగా మనకు రక్త సంబంధీకులై ఉన్నా కూడా జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది ఈ యొక్క షష్టగ్రహ కూటమి యొక్క లక్షణం. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఉన్నట్టుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే ఆ సమయంలో వాళ్ళు చేస్తున్నది ఏమిటి అని అర్థం కాదు, విచక్షణారహితం కోల్పోయి కొన్ని దుస్సంఘటనలు జరిగే అవకాశం ఉంటాయి.
ఓకే.
కొన్ని అనుకోకుండా సంతకాలు పెట్టేస్తారు. అంటే ఈ సమయంలో ఇటువంటి జరుగుతున్నాయని వాళ్ళ ఆలోచన క్రమంలో మంచి జరుగుతుందని ఆలోచనలో ఉంటారు, కానీ తర్వాత కాన్సిక్వెన్సెస్ వాళ్ళు ఇట్లా మారి దాన్ని వ్యతిరేకంగా చూపించటం లాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఇంకా మనం చెప్పుకోవాల్సింది స్త్రీ శక్తి అనేదానికి ఒకటి పెరిగే అవకాశం ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే షష్టగ్రహ కూటమిలో శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు కాబట్టి స్త్రీ ఆధిపత్యం చలాయించే అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ మళ్ళీ కూడా మీకు రవి కూడా ఉన్నాడు. హుందాతనము, కొత్త కొత్త లీడర్స్ రావటం, వాళ్ళతో సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనటం, సమాజంలో ఈ యొక్క కొన్ని వ్యతిరేకతలు ఎదుర్కొనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో దాని గురించి కొంతమంది ముందుకు రావటం, దాని నుంచి బయటపడటానికి అని చెప్పి మనం ఎలా పార్టిసిపేషన్ చేయాలి యాక్టివిటీస్లో అనేది, అలా ఒక రెవల్యూషనరీ యాక్టివిటీస్కి సంబంధించి కానీ అటువంటివన్నీ కూడా మనకు ఈ యొక్క షష్టగ్రహ కూటమితో వస్తాయి.
ఓకే. ఓకే.
తర్వాత మీకు రాహు కూడా ఉన్నాడు. మత కల్లోల విపరీతంగా పెరిగిపోతాయమ్మా. అంటే ఒక మతాన్నే మీరు పూజించాలి అనే రీతి మనకు ఇదివరకు నైజాం కాలంకి బిఫోర్ అంటే నైజాం అయినప్పుడు కొంతమంది ఉన్నారని చెప్పని అంటున్నారు చరిత్రలో మనకు, మా మతాన్ని పుచ్చుకోవాలని. అలా ఇక్కడ ఈ యొక్క ఇస్లామీ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, హిందూ మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, జైనులు కావచ్చు, రకరకాల మతాలు ఉన్నాయి. అంటే ఆ దేశస్తులు ఆ దేశంలో వాళ్ళ యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండటం, ఏ దేశంగా ఉంటే ఆ దేశంకు వాళ్ళు ఆధిపత్యంగా ఆ మతాన్ని ప్రబలింపజేయటం అనేది ఎక్కువగా ఉంటాయి షష్టగ్రహ కూటం వల్ల.
ఓకే.
అట్లాగే పూర్వీకుల వల్ల, అంటే పూర్వీకులు పెట్టిన కొన్ని నియమ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కొన్ని ఇబ్బందులు పడటం, నియమ నిబంధనలు అంటే ట్రెడిషనల్ లెవెల్స్ అనేవి మనకు కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది ఇక్కడ. అంటే ఎలా తగ్గుతుందండి, ఇంత భక్తిగా అందరూ అన్నీ చేస్తున్నారు కదా, మళ్ళీ ఎట్లా తగ్గుతుంది అని అంటే భక్తిగా చేయటం వేరమ్మా, ఒకరు చేస్తున్నారు ఇంకొకరు చేయటం అనేది వేరు. అంటే ఈ పోటీతత్వం అనేది ఏర్పడుతుంది.
ఓకే. అంటే చూసి ఇంకొకరు చేయడం. ఓకే.
ఉండాలి, అన్నిట్లో పోటీ ఉండాలి, కానీ భక్తిలోనూ పోటీ అనేటువంటిది మనకు ఇందులో కనబడే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత ఉన్నట్టుండి బుద్ధి మాంద్యము, తిన్నది కూడా కొద్దిగా ఏదైతే మనం భోజనం చేస్తూ ఉంటామో కొంతమందికి సరిగ్గా అరగకపోవటం ఉంటుంది చూడండి, ఆ ఫుడ్ కొద్దిగా పొల్యూషన్ అవటం, అంటే సరైన రీతిలో ఆ ఫుడ్ మనం తీసుకోలేకపోవటం. తర్వాత ఈ ఆధిపత్యాలుగా వ్యవహరించే అధినేతలు ఉంటారు కదా, రాజ్యాధినేతలు, వాళ్ళకు కొన్ని వ్యతిరేకమైనటువంటి కిరణాలు రావటం, అంటే వాళ్ళ సొంత వాళ్ళంటే వాళ్ళు ఎవరైతే ఎన్నుకున్నారో వాళ్ళే వాళ్ళని విపరీతంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, రాజ్యాధినేతల్ని, వాళ్ళ సహచర వర్గంలో ఉన్నవాళ్ళు, ఇవన్నీ కూడా కొద్దిగా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది రాజులకు కూడా, రాజ్యాధినేతలకి.
ఓకే.
ఈ షష్టగ్రహ కూటమి ఏంటంటే మేషరాశి వారికి 12లో జరగటం వల్ల కొన్ని చికాకులు, చింతలు, ధనానికి లోటు, ఏ పని మొదలుపెట్టినా నిస్సహాయతగా ఉండటం, సపోర్ట్ లేకపోవటం, ఇవి జరుగుతుంటుంది.
ఓకే.
వృషభ రాశి వారికి చాలా గ్రేట్, చాలా బాగుంటుంది షష్టగ్రహ కూటమితో. మిథున్ రాశి వారికి స్ట్రెస్ ఫీలింగ్, ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు బాగా.
ఓకే.
కాబట్టి ఫ్రస్ట్రేషన్కి కావద్దండి, ఫ్రస్ట్రేషన్ కాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. కర్కాటక రాశి వారికి అనుకూలమైనటువంటి అంశం ఇది. కాబట్టి వాళ్ళ కొన్ని దీర్ఘకాలికంగా పనులు ఆగిపోయినటువంటివి కావచ్చు, లేదా ఒక కుటుంబంలో మంచి వార్తలు వినటం కావచ్చు జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఈ యొక్క సింహరాశి వారికి అంత మంచిది కాదు. అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి అవుతుంది కాబట్టి కొద్దిగా మంచిది కాదు. కానీ వివాహం చేసుకునేటువంటి వారు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్ది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వివాహం చేసుకునేటువంటి వారికి, కొత్తగా వివాహం అయినటువంటి వారికి.
ఓకే.
తర్వాత ఈ యొక్క కన్యా రాశి వారికి కొంత వ్యతిరేక భావనలు ఉంటాయి. మీరు ఏదైనా కానీ అవతల మనిషి నొచ్చుకొని ఉన్నట్టుగా మనం చెప్పినట్టుగా భావం చేస్తారు, అది కొంత నొచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మీరు గ్రహించాల్సిన విషయం. తర్వాత తులారాశి వారికి మిశ్రమంగా, అంటే షష్టగ్రహ కూటమి కొన్ని రాసులు మంచి, కొన్ని రాసులు చూడని చెప్పుకున్నాం కాబట్టి వీళ్ళకి 60% బాగుంది, అంతే, 40% బాగుంది షష్టగ్రహ కూటమితో కూడా.
ఓకే.
తర్వాత వృశ్చిక రాశి వారికి అస్సలు బాగుండదమ్మా. పంచస్థానంలో షష్టగ్రహ కూటమి ఉండటం వల్ల ఉన్నటువంటి పేర్లు కావచ్చు, ప్రఖ్యాతలు కావచ్చు, మంచి పేరు అంతా కూడా పోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
తర్వాత ధనుసు రాశి వారికి అర్ధాష్టమం నడుస్తుంది కాబట్టి వాళ్ళకి శని కూడా అర్ధాష్టమంలో ఉన్నాడు, చతుర్థంలో అన్ని గ్రహాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా పెద్దగా ఇది యోగించేటువంటి అవకాశం లేదు. మళ్ళీ మకర రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారికి కూడా మిశ్రమంగా యోగిస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే కుంభానికి, మేషానికి, సింహానికి, వృశ్చికానికి మిశ్రమంగా అంటే అధ్వానంగా ఉంటాయి రిజల్ట్స్.
ఓకే.
వృశ్చిక మళ్ళీ వృషభానికి, తర్వాత మళ్ళీ కన్యకి, మళ్ళీ మకరానికి అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
మిగతా రాసులన్నీ మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఇంకా అంటే ఈ షష్టగ్రహ కూటం వల్ల కొన్ని రాసులకు మంచి జరిగే అవకాశం, కొన్ని రాసులు చెడు జరిగే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకాల్లో కూడా మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఇలా మంచి సంఘటనలు జరిగి వాళ్ళకి మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఏంటంటే గోచారం. ఈ గోచారంని 50% మనం తీసుకోవాలి వ్యక్తిగత జాతకాలు. కాబట్టి ఈ గోచారంతో పాటు జాతక చక్రం కనుక శని అదే స్థానంలో వాళ్ళకి ఇప్పుడు కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఇటువంటివి మనం గోచరిస్తాయి. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటంటే షష్టగ్రహ కూటమి వల్ల అంటే ఇష్టదేవతారాధన పూర్తి చేసుకోవడం మొదలుపెట్టండి.
ఓకే.
ఎందుకంటే ఇష్టదేవతారాధన, కులదేవతారాధన చేస్తే మన యొక్క ఆరాధనల క్రమం వల్ల మనకి ఏమైనా చెడు జరగాలన్నా కూడా అవి తొలగిపోతాయి. కాబట్టి షష్టగ్రహ కూటమి ఉన్నన్ని రోజులు కూడా ఇది ఇష్టదేవతారాధన, వాళ్ళ యొక్క ఇంటి దేవతను ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.